హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏ రోజున ఎలక్షన్లు వేస్తున్నాం అనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. మనకు ఎన్నికల షెడ్యూల్ అయితే ఏ తేదీన ఉంటుంది, అలాగే దీనికి సంబంధించిన కొత్త ఓటర్ల జాబితా, ఫైనల్ ఓటర్ల జాబితాతో పాటు ఫైనల్ ఎలక్షన్లు ఏ తేదీన ఉంటుంది అనే దానిపై వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి పదవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు మధ్యన కొత్త ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలయ్యే అవకాశం అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, షెడ్యూల్ విడుదల డేట్స్ నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి పదవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు మధ్యన కొత్త ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల అయ్యే అవకాశం అయితే మనకి ఎక్కువ కనిపిస్తుంది. గతంతో పోల్చుకున్నట్లయితే, అనగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లతో పోల్చుకుంటే ఈ సంవత్సరము పది రోజులు ముందుగానే ఎలక్షన్లు అయితే జరిగే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికంటే ముందు మార్చి నెల గురించి మనం మాట్లాడుకోవాలి. మనకు మార్చి నెలలోని టెన్త్ క్లాసు మరియు ఇంటర్ విద్యార్థులకు ఎగ్జామ్స్ అనేది మార్చిలోనే జరుగుతాయి, చాలామందికి అయితే తెలుసు. సో ఫ్రెండ్స్, ఏప్రిల్ మొదటి వారంలోని ఈ ఏపీ ఎలక్షన్లు అయితే జరిగే అవకాశాలు ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి అనేసి చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీనికి కారణాలు ఏంటంటే, ఈ మార్చి నెలలోని టెన్త్ మరియు ఇంటర్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఎగ్జామ్స్ పూర్తయిన వెంటనే సార్వత్రిక ఎన్నికలు అయితే జరిగే అవకాశాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా అయితే ఈ నెల ఇరవై రెండవ తేదీన ఫైనల్ ఓటర్ల జాబితానైతే విడుదల చేస్తున్నట్టు మనకి సమాచారం అయితే ఉంది. ఏపీలో ఎలక్షన్లకు సంబంధించి ఈ విధంగా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day.